Hi hello friends, welcome to my channel. చూడండి, ఈ వీడియో అయితే గన టైలరింగ్ చేసే వాళ్ళకు ఒక మంచి టిప్ అనమాట. ఇది ప్రతి ఒక్కరికి, టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట ఈ టిప్ అయితే గన. చూడండి, మనకి నార్మల్ టైంలో అయితే మనకి ప్రాబ్లం ఏమి ఉండదండి. కాకపోతే వర్షాకాల టైంలో మాత్రం మనకి మిషన్ కుడుతుంటే లైనింగ్ అనేది మనకి బల్ల ఉంటుంది కదా, మామూలుగా మిషన్కి వచ్చే బల్ల ఉంటుంది కదా, దానికి అతుక్కపోతూ ఉంటుంది అనమాట. అంటే జరగదనమాట. నార్మల్గా జరిగినట్టు ఈ వర్షం పడిన రోజుగా చూడాలి మనము, క్లాత్ అనేది ఫ్రీగా జరగనే జరగదు, మనకు అతుక్కున్నట్టు అట్లా ఉంటుందన్నమాట. ఈ ప్రాబ్లం అయితే నేను వాన వన్న ప్రతిసారి ఫేస్ చేస్తానండి నేను. ఇది అప్పటికప్పటికి ఐరన్ రుద్దుకోవడం, కొంచెం స్టిఫ్గా క్లాత్ అవుతూ జరగదేమో అనేసి. అయినా కాసిన సేపే అండి, మళ్ళీ మెత్తబడిపోతుంది క్లాత్ అయితే. అందరికీ తెలిసే ఉంటుంది, మనం ఎంత ఆరబెట్టినా కానీ లైనింగ్ అనేది ఒక అర్ధ గంటకి ఆ టైం కల్లా నార్మల్గా మళ్ళీ మెత్తబడిపోతుంది అనమాట. ఎన్నిసార్లు మనం ఐరన్ చేసినా కానీ క్లాత్ అనేది స్టిఫ్గా ఉండకుండా మెత్తబడిపోతూ ఉంటుంది అనమాట. ఆ మెత్తబడడం వల్ల ఏమవుతుంది, మనకి బల్ల మీద ఫ్రీగా జరగదు. దానికోసం అనేసి నేను ఒక చిన్న ఐడియా చూడండి, ఇట్లా నేను అదే ఎక్స్పైర్ అయిపోయిన ఏదన్నా పౌడర్ డబ్బీ ఉంటుంది కదా, పౌడర్ ఉంటుంది కదా మనం ఫేస్ వాడేది, ఏదైనా పర్లేదు, ఆ పౌడర్ని వచ్చేసి ఇట్లా అంతా బల్ల మీద అంతా అంటే మన మిషన్ మీద చల్లేస్తానమాట. చెక్క మీద చల్లేసి క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేస్తానమాట. ఇట్లా నీట్గా తుడిచేసి అంటే మనకి మళ్ళీ ఏదన్నా కుట్టినప్పుడు బట్టలకి అంటుకోకుండా కొంచెం క్లాత్ తీసుకొని రుద్దడం వల్ల మనం ఎక్కడన్నా కూడా మిస్ అయిన చోట కూడా మనం క్లియర్గా రుద్దుతామన్నమాట. అలా రుద్దడం వల్ల లైనింగ్ అనేది మనం కుట్టేటప్పుడు ఈజీగా అనేది జరుగుతుందన్నమాట. నేను మిషన్ కింద చెప్పట్లేదండి, ఇప్పుడు మన చెక్క ఉంటుంది కదా, ఆ చెక్క దగ్గర అనమాట, మిషన్ దగ్గర చెక్క దగ్గర అస్సలు జరగదండి. మీరు కూడా చూడండి ఒకసారి, అందరికీ ఆల్మోస్ట్ మిషన్ కుట్టే వాళ్ళకి చాలా మందికి తెలుసుంటుంది, జరగక పాపం చాలా ఇబ్బంది పడుతుంటారు ఎవరైనా కానీ. చూడండి, ఇప్పుడు నేను మామూలుగా మనకు కొంచెం స్టిఫ్గా ఉన్నాయంటే జరుగుతాయండి. ఇక్కడ లైనింగ్ ఉంది కదా, ఈ లైనింగ్ అనేది జరగదండి అస్సలు. మనం ఇట్లా ఒక్కసారి మీరు నేను చెప్పిన ఐడియా అయితే చేసి చూడండి, కంపల్సరీగా ఇంప్రూవ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మనం ఇట్లా కుట్టినప్పుడు ఏమైందంటే పౌడర్ వేసినాక కొంచెం ఫ్రీగా జరుగుతుంది అనమాట. ఫ్రీగా జరుగుతుంది, అంత కష్టంగా ఉండదు, అంత కష్టంగా ఉండకుండా కొంచెం ఫ్రీగానే జరుగుతుంది, బాగుంటుందండి ఐడియా అయితే. నేనైతే వాన వన్న ప్రతిసారి ఇదే టిప్ ఫాలో అవుతానండి నేనైతే గనం. ఇంకా లేకపోతే అసలు మిషన్ అనేది కుట్టలేము మనం. మిషన్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా నీట్గా సాఫీగా పోతుంటేనే మనకు కుట్టాలన్న ఇంట్రెస్ట్ వస్తుంది. అదే లేకపోయింది అనుకోండి అసలు ఇంకా మర్సంగా ఉందామా అనిపిస్తుంది అనమాట. కానీ ఒక్కొక్కసారి మనకి ఇచ్చేటివి ఉంటాయి, అర్జెంటుగా ఏమన్నా బ్లౌజెస్ ఇచ్చేటివి ఉంటాయి కదా, అలాంటప్పుడు కంపల్సరీగా మనం మిషన్ ఎక్కాల్సి వస్తుంది. కానీ కుట్టలేము, ఇబ్బంది పడుకుంటా కుట్టలేము. అప్పుడు ఈ టిప్పు వాడండి, చాలా బాగా యూజ్ అవుతుందండి ఇదైతే గాన. చూడండి, మీరు కూడా ఎవరన్నా ఇలాగా మేము కూడా ఇలాగా చేస్తామక్క అంటే కనుక కంపల్సరీగా కామెంట్ చేయండి.
చూడండి, నేను ఫస్ట్ అయితే ఇప్పుడు పౌడర్ అయితే వాడుతున్నానండి. ఇంతకుముందు అయితే నేను ఏం చేసేదాన్ని అంటే, మనకి చాక్ పీసెస్ ఉంటాయి కదా మామూలుగా, నేను మార్కర్స్ అంటాం కదా మనము, అవి రుద్దేదాన్ని అనమాట. అవి రుద్దితే కూడా మనకి పౌడర్ లాగానే వస్తుంది కదా. ఇట్లా మొత్తం బల్ల మీద వేసి రుద్దేదాన్ని ఫస్ట్ స్టార్టింగ్లో అయితే. ఇట్లా ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా రుద్దేదాన్ని అనమాట. అలా రుద్దేసి వాడేదాన్ని. తర్వాత ఎందుకో నాకు మళ్ళీ పౌడర్ అయితే బాగుంటుంది కదా, అది కూడా పాడైపోయింది పౌడర్. ఒకరోజు నాకు కనిపించింది అనమాట, ఇట్లా వాడితే బాగుంటుంది కదా అన్నట్టు నేను మళ్ళీ పౌడర్ వేసి స్టార్ట్ చేశాను అనమాట. కానీ అప్పటి నుంచి చాలా బాగా ఈ ఐడియా అయితే చాలా బాగా వర్కౌట్ అయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.